ప్రతివాడు ఉద్దేశం సుఖం కోసమే ప్రయత్నం చేస్తున్నారు కదా. అయితే విచారణ ఈ విధంగా సలపవాల్సి ఉంది. నువ్వు వాటి వెనకాల పెడుతున్నావు, కానీ అసలు నువ్వు ఆలోచించుకోవాల్సింది ఏమిటి అంటే, స్వప్నావస్థలో మనోరథాలు భావన చేసే సమయంలోనూ జాగ్రత్తావస్థలో కూడా మానవుడు మానసికంగా అనేక విషయ సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇది మొట్టమొదటి. అంటే నువ్వు వీటి వెనకాల పరిగెత్తుకుంటూ వీటి ద్వారా ఏదో వస్తుందని అనుకుంటున్నావు కదా, అది ఎట్లాంటిది అంటే మనకు ఉదాహరణ చెప్తున్నాడు. సపోజ్ మనం స్వప్న స్థితిలో ఉన్నాం, అంటే నిద్రలో కలలో మేడలు కడుతూ ఉంటాం, అందులో మనం ఉంటాం, ఎన్నో రకాలు చేస్తూ ఉంటాం. ఒకసారి కళ్ళు తెరిస్తే అవేమీ లేవు, ఆ మంగళాలన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు, ఏమైపోయిందో తెలియదు. అలాగే జాగ్రత్తావస్థలో కూడా, అంటే మనం మెలకొని ఉన్నప్పుడు కూడా అన్నీ మనం పూర్తిగా ఆ సుఖాన్ని అనుభవించాం, మానసికంగా ఆనందాన్ని అనుభవిస్తాం. ఏ విధంగా అనేటట్లయితే, సపోజ్ ఆహారం తింటున్నాం, ఆహారం తింటుంటే నోరు నేను లోపలికి పెట్టనని అంటోందా? ఆహార నాళి ఇది దాన్ని లోపలికి పంపనని అంటోందా? అనడంలా. కానీ పొట్ట వేసిందాడికి ఇంకా ఉబ్బుతుంది తప్ప అది వద్దని అనదు, వాంతికి వచ్చే పరిస్థితి వస్తే తప్ప, అవునా? కానీ ఒక స్థితి, ఒక మానసికమైనటువంటి నీకు సంతృప్తి కలిగిన తర్వాత ఇక చాలు అంటావు. ఆ మానసిక స్థితి యాక్చువల్గా నువ్వు నిజానికి అది లేదు, నీకు తెలియదు అది, అవునా కాదా? నువ్వు నాకు చాలు సరిపోయింది, కడుపు నిండిపోయింది, ఇంక పెట్టద్దని అంటున్నావు. ఎవరు చెప్తే ఆ మాట చేస్తున్నావు? మానసికంగా నువ్వు ఇక అది చాలు అనేటువంటి నీకు ఒక సిగ్నల్, ప్రకంపన నీకు ఒక వచ్చిన తర్వాత ఇక చాలు అంటున్నావు. లేకపోతే ఈ మూడు మామూలుగా వేస్తూనే ఉన్నాయి లోపలికి. సో ఇది మానసికమే కదా. అట్లాగే స్వప్నావస్థలో నువ్వు చూసేవి కూడా మానసికమైనవే కదా. బంగళాలు చుట్టం, మేడలు చుట్టం, అవి చుట్టం, ఇది చుట్టం, సినిమా యాక్టర్తో ఉన్నట్టుగా అనుకోవటం, ఇవన్నీ ఏమిటి? మానసికమే. కాబట్టి ఇవన్నీ నిజానికి ఉన్నాయా? లేవు. అది చెప్తున్నాడు ఇక్కడ చూడండి. స్వప్నావస్థలో మనోరథాల భావన చేసే సమయంలోనూ జాగ్రత్తావస్థలో కూడా మానవుడు మానసికంగా అనేక విషయ సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. అంతే కదా. ఇది శరీరం అనుభవించేది ఏం లేదు, మానసికంగా నువ్వు ఆనందం కలిగింది, సంతోషం కలిగిందంటే నువ్వు మానేస్తున్నావు ఆ పని చేయటం, అవునా కదా? ఎరనా ప్రతి కాళ్ళు చేతులతోని వాటితోని పొందుతున్నావా? లేదు కదా. లోపల ఉన్నటువంటి మనసు నిన్ను ఆ పని చాలిక వద్దని ఆపేయమంటే ఆపేస్తున్నావు నువ్వు.
మరి అప్పుడు ఆ వస్తువులు ఉన్నట్టేనా? ఇదంతా కల్పనే కదా. కానీ ఈ కల్పనంతా వస్తు శూన్య కారణంగా సర్వం వ్యర్థమే. అంటే నువ్వు కడుపు నిండిందని చెప్పేదానికి ఆధారం ఏమీ లేదు, కేవలం నీ మానసికమైనటువంటి ఒక భావం, ఒక ప్రకంపన తప్ప. కాబట్టి ఆ వస్తువు అక్కడ ఏమన్నా ఉందా? ఇది చాలని చెప్పింది నీకేం లేదు, కేవలం నీ మనసు చెప్తే నువ్వు చేస్తున్నావు. అట్లాగే నీ మనసు స్వప్నావస్థలో చెప్పిన దానికి నువ్వు చేస్తున్నావు, అంటే కళ్ళు తెరిస్తే ఏమీ లేదు. కాబట్టి అసలు వస్తువు లేదు అక్కడ. నీకు చాలని చెప్పిన వస్తువు నీకేమైనా కనపడుతుందా బిడ్డ? లేదు కదా. అది అట్లా అనమాట.